Apna Kanoon RTI Media.
ఎమ్యెల్యే సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని లయన్స్ క్లబ్ కాన్ఫరెన్స్ హాల్లో సాలూరా, బోధన్ మండలాల బూత్ కార్యకర్తల సమావేశం స్థానిక ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించబడింది. కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలపై, ప్రభుత్వ పాలన విధానాలపై చర్చించి, అదేవిధంగా కార్యకర్తలకు ఎదురవుతున్న సమస్యలు తెలుపుతూ సలహాలు, సూచనలు పొందారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, కార్యకర్తలు, నాయకులు మంచి సమన్వయంతో ముందుకు పోవాలని, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే పథకాల అమలు చేయడంలో అధికారులు మరియు పార్టీ శ్రేణులు ప్రజల్లో అవగాహన పెంపొందించాలని, రాబోవు స్థానిక ఎన్నికల్లో నాయకులు, కార్యకర్తలు ఒకరిని ఒకరు సహకారం అందిస్తూ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తార్బిన్ హమ్దాన్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, బోధన్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్లా రామ్మోహన్, డీసీసీ డెలిగేట్ గంగాశంకర్, బోధన్ మండలాల అధ్యక్షులు నాగేశ్వరరావు, సాలూర మండల అధ్యక్షులు మందర్న రవి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామాల్లో మీరందరూ ఎవరన్నా అర్హత లేని వాళ్ళకు కూడా అర్హత కల్పించడానికి కూడా ఈ మీటింగ్లో డిస్కషన్ చేశాం. కాబట్టి లోన్లను కూడా కొన్ని డిఫెక్ట్స్ వచ్చినాయి, అది చాలా తక్కువ పర్సెంట్. పాస్బుక్లో ఒకటి ఉన్నది, ఆధార్ కార్డులో ఒకటి ఉన్నది, బ్యాంకులో ఒకటి ఉన్నది. పేరు ఒకటైనా డిఫరెంట్ పేర్లతో వచ్చినాయి కాబట్టి అవన్నీ రెక్టిఫై చేపిస్తా ఉన్నాం. మీరు అప్లికేషన్ ఇస్తే కన్సల్ట్ ఆఫీసర్లకు చెప్పి అవన్నీ చేయించేది ఉంది. ఈ 12,000 కూడా ఉపాధి హామీ కూడా అంతే, వైట్ కార్డు రేషన్ కూడా అంతే, ఇండ్లది కూడా అంతే. ఎవరైతే చిన్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వాళ్లకు హౌస్ కూడా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని కాంగ్రెస్ సంప్రదాయం. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ చేస్తూ రేపు అందరూ యూనిట్గా ఉండి మండల్లో అన్ని పోస్టులు గెలిపించి మీ అందరూ అర్హత పెంచుకొని మీరు గ్రామాల్లో డెవలప్ చేసుకోవడానికి ప్రజలకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగించుకోవడానికి బరాబరు మేము ఉండి పనిచేస్తామని మీరందరూ ధైర్యంగా చెప్పండి. తప్పనిసరిగా మీరందరూ గెలిచిరండి. గ్రామాల్లో ఏదైతే కంపల్సరీ ఏదైతే చేసేటి ఉన్నాయో చేపించే బాధ్యత కూడా మేము వహిస్తామని చెప్తా ఉన్నాం.
ఇవన్నీ ఎడ్యుకేషన్లో కానీ, హెల్త్లో కానీ, వ్యవసాయం కానీ, లోన్లు కానీ, ఆధార్ కానీ ఇవన్నీ తప్పనిసరిగా చేపిస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ మన కాంగ్రెస్ ముఖ్యులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. పోయిన వాళ్ళకు కూడా మనం నెలకు 1000 రూపాయలు ఇస్తామన్నాం. అవి కూడా సంవత్సరమే లిస్టు తయారు చేస్తూ ఉన్నారు గ్రామాల్లో. వాళ్ళకు కూడా 12,000 ఇస్తూ గ్రామాల్లో మనం బీద వాళ్లకు, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇవ్వాలి. వాళ్ళనే కన్స్ట్రక్షన్ చేయమని, మన కాంట్రాక్టర్లు ఉన్నారు ఏమున్నారు, వాళ్ళనే కన్స్ట్రక్షన్ చేయమని చెప్పినాం. దాంట్లో భాగమే ఇవాళ బోధనలో కానీ ఏడుపల్లిలో కానీ ఒక 45 రోజుల లోపల, 2 నెలల లోపల మోడల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయమని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే మీకు మనము 5,000 కోట్లతో 5 లక్షలతో ఏ విధంగా మీకు కడుతున్నాం, ఒక మోడల్ కూడా కట్టిస్తున్నాం. కాబట్టి ప్రతి మండలంలో ఒక మోడల్ హౌస్ కడుతూ ఉన్నాం. మీకు ఎట్లెట్ల శాంక్షన్లు వస్తాయో అవన్నీ కూడా మీరే చేసుకోవాలి. అదేవిధంగా ఉపాధి హామీ కానీ, వైట్ కార్డు కానీ, తెల్ల కార్డ్స్, రేషన్ కార్డ్స్ ఇవన్నీ ఎక్కడ కూడా అధికారులు ఎక్కడైనా నిర్లక్ష్యం చేసి మన బీద వాళ్లకు, అర్హత ఉన్న వాళ్లకు రాకుంటే ఇప్పుడే ఎంక్వైరీ చేసేటప్పుడు మన